నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయిపేటలో నాయకులు రైతులతో కలిసి పంట పొలాలను పరిశీలించిన మాజీ శాసనసభ్యులు ఇంచార్జ్ బొల్లినేని వెంకట రామారావు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కొండాపురం మండలంలో ఈరోజు సాయిపేట మేజర్ పంచాయతీ, ఇక్కడ పొగాకు రైతులు, మిర్చి రైతులు రాళ్ళపాటి రైట్ కెనాల్ నుంచి వాటర్ వదలమని గతంలో నేను ఎస్సీకి ఈకి ఇద్దరికి ఫోన్ చేసి చెప్పాను. అక్కడ నీళ్లు ఉన్నా కూడా వాళ్ళు దీన్ని పట్టించుకోవట్లేదు. సోమశిల నీళ్లు వస్తేనే మేము చేస్తామంటున్నారు. ఆల్రెడీ సోమశిల నీళ్లు కూడా వదిలేరు. దయచేసి ఈ కొండాపురం మండలంలో ఈ కమర్షియల్ క్రాపు మిర్చి, టొబాకో వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారులు నేను కోరుతున్నా. సోమశిల నీళ్లు త్వరలోనే మీకు వస్తాయి కాబట్టి మీరు వచ్చిన తర్వాత మళ్ళీ గ్యాప్ వస్తే ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో, ఫైనల్ క్రాప్ వచ్చిన స్టేజ్లో ఉంది, ఆఖరి తడి, ఈ తడి ఇవ్వాలని చెప్పేసి అధికారుల్ని ముఖ్యంగా కోరుకుంటున్నాను. దయచేసి మీరు రైతులు అన్యాయం చేయకుండా ఈ రైతులకి సహాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, అధికారులందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ అధికార పార్టీ ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతనికి ఎలక్షన్లు ఓట్లు తప్ప రైతుల బాధలు ఏ రోజన్నా ఇక్కడికి వచ్చి ఈ రాళ్లపాటి ఆయకట్టు కింద రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో కనీసం ఇంతవరకు ఒక్కసారి కూడా వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. నేను గత నెల రోజుల నుంచి ఇదే పని మీద అధికారులతోటి అందరితోటి మాట్లాడుతూ ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ నాయకులు కూడా ముందుకొచ్చి మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి రైతులందరినీ ఆదుకోవాలా, లేకపోతే రైతులు చాలా నష్టపోతారు. పొగాకు, పత్తి, మిర్చి రైతులందరూ కూడా నష్టపోతారని సందర్భంగా తెలియజేస్తూ మీరు ఇప్పటికైనా కళ్ళు తెలిసి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశీలించి మీరు కూడా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి రైతులకు నీళ్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను.